హలో.
హలో, ఎస్ చెప్పండి.
ఏం లేదండి, మీ ఆటోగ్రాఫ్ కావాలి.
నా ఆటోగ్రాఫా? నేనేమంత గొప్పదాని కాదు ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి.
ఎవరి గొప్పతనం గురించి వాళ్ళకి తెలియదు కదండి, ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. ప్రిన్సిపాల్ గారు మీ గురించి చెప్తే ఏంటో అనుకున్నాను, బట్ నిన్న ఆడిటోరియంలో మీ పెర్ఫార్మెన్స్ చూశాక తెలిసింది. ఏం పెర్ఫార్మెన్స్ అండి. ఆటోగ్రాఫ్.
మళ్ళీ ఏంటి
ఇది డ్యాన్స్లో ఫస్ట్ కనుక, ఇది స్టడీస్లో ఫస్ట్ కనుక. Autograph please.
ఇది?
మీరు ఆటల్లో కూడా ఫస్ట్ కదండి, అందుకు.
ఓ, ఇంతేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంకోటి ఉంటే బాగుండేదండి.
దేనికి?
మీరు అందంలో కూడా ఫస్ట్ కదండి, అందుకు.
ఏంటి ఫోజు వీడును, ఏమైంది వీడికి?
I love
daddy, daddy, ఏంట్రా?
darling, I love you darling.
నేను రా డాడీని.
ఏం డాడీ మంచి డ్రీమ్ సీక్వెన్స్ పాడు చేసావు?
ఏంటి పగటి కలలు కంటున్నావా?
కాదు డాడీ, ప్రేమ కలలు.
ఇంతకీ ఎవరా ఊహా సుందరి?
ఇంకెవరు, నా ఆటోగ్రాఫ్.
రే, నీళ్ళ ఆటోగ్రాఫ్లు వాడిపోయిన పూలు ఎవరు ఆరాధించరు.
Ramu, this is too much. అవి నా ప్రేయసి తీపి గుర్తులు.
తీపి గుర్తులు లేవు, కారం గుర్తులు లేవు. ఇలా ఊహల్లో తేలిపోతుంటే నీ ప్రేయస్ కాస్త పెద్దమైపోతుంది. I love you అని వెంటనే చెప్పారా, లేకపోతే నేను చెప్పేనా?
అమ్మ వద్దు, నీదన్న కోర్టు కేసా? నువ్వు నా తరపున ఒకళ్ళతో పుచ్చుకోవడానికి. అయినా ఫస్ట్ టైం కదా, కొంచెం ఎక్స్పీరియన్స్ రాని.
ఇలా వాయిదాలు వేసుకుంటూ పోయావనుకో, నీ కేసు ఇంకెవడో టేకప్ చేస్తాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి మిస్ అయిందని ఫైల్ మూసేయాల్సి వస్తుంది. త్వరగా సెటిల్ చేయరా. నేను వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి వెడ్డింగ్ కార్డ్స్ ఆర్డర్ చేస్తాను.
<laughs> అమ్మాయి ఒప్పుకోలే కానీ డైరెక్ట్ హనీమూనే. No visiting cards, no wedding cards.
అమ్బాబాయ్, అంత త్వరగా బిషాణ తేకు, నా బరువు పోతుంది. రా రా రా, ఆకలి అవుతుంది, భోంచేద్దాం రా.